GHMC నిర్లక్ష్యానికి తండ్రి కొడుకు బలైన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మహాశివరాత్రి నాడు లంగర్ హౌస్లోని హుడా పార్క్ లేక్లో గుర్రపు డెక్కను తొలగిస్తుండగా కరీం, అతని కొడుకు సోహెల్ చెరువులో మునిగి ప్రాణాలు కోల్పోయారు. గుర్రపు డెక్కను తొలగించే సమయంలో సోహెల్ చెరువులోకి వెళ్లి మునిగిపోతుండగా అతన్ని కాపాడే సమయంలో తండ్రి కరీం సైతం ప్రాణాలు కోల్పోయాడు. లంగర్ హౌస్ పార్క్ లేక్ వద్ద జరిగిన ప్రమాదంపై పూర్తి వివరాలు సంఘటనా స్థలం నుంచి మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు.
GHMC అధికారుల నిర్లక్ష్యం కారణంగా రెండు నిండు ప్రాణాలు బలైపోయినటువంటి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. లంగర్ హౌస్ హుడా పార్కు లేక్ దగ్గర గుర్రపు డెక్కను క్లీన్ చేసినటువంటి సందర్భంలో అధికారులు నిర్లక్ష్యం వహించిన కారణంగా ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు చనిపోయినటువంటి ఆ ఘటన ఇప్పుడు కొంత ఆ కలకలం రేపుతోంది. ప్రజెంట్ మనం ఇన్సిడెంట్ జరిగినటువంటి లంగర్ హౌస్ హుడా పార్కు లేక్ దగ్గర ఉన్నాం. అసలు ఆ రోజు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది ఏంటి అనేది కూడా ఒకసారి ఇక్కడ కొంతమంది ఇక్కడ పార్క్లో పనిచేసినటువంటి కొంతమంది సిబ్బంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అది ఇన్సిడెంట్ ఎట్లా జరిగిందంటే, వాళ్ళు ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి కొంచెం కాలు స్లిప్ అయ్యి రాయి మీద నుంచి లోపల నీళ్ళ పడినాడు. ఆయన పడి ఆయన కాపాడడానికి ఆయన ఆయన కూడా దూకినాడు. వాళ్ళు ఇద్దరు కాపాడడానికి బయట వస్తాం వద్దామని చూసి లోపల విరిగిపోయినాడు. వేరే వాళ్ళు మనుషులు ఉన్నారు అక్కడ ఇల్లు కాడ, వాళ్ళు తాడు చూసి అది ఇది చూసి తీసుకొస్తే అప్పుడు దాకా వస్తే మేము ఇక్కడ నుంచి అక్కడ దాకా పోతే వాళ్ళు లోపల నీళ్ళు లోపల వెళ్ళిపోయినారు. అప్పుడు ఇమీడియట్గా వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి పోలీసు వాళ్ళు వచ్చినారు. తర్వాత ఎమ్మెల్యే కౌసర్ మొహియుద్దీన్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి అప్పుడే ఇమీడియట్గా వాళ్ళు బోర్డు అది రెస్క్యూ టీం ఉంటుంది కదా, అది టీం తీసుకొచ్చి మళ్ళీ తీసినారు వాళ్ళు. ఇది ఎగ్జాక్ట్ త్రీ ఓ క్లాక్ లోపల జరిగింది. అది two to three three o'clock లోపల, మూడు గంటల లోపల మేము ఉన్నాం. ఇక్కడ నుంచి చూసి మేము అక్కడ దాకా పోతే ఆల్రెడీ నీళ్ళ లోపల వెళ్ళిపోయినారు ఇద్దరు.
అంటే వాళ్ళు లోపల పనిచేస్తున్నప్పుడు అక్కడ గుర్రపు డెక్కను క్లీన్ చేసుకుంటూ పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి కనీస సేఫ్టీకి సంబంధించి లైఫ్ జాకెట్స్ కానీ లేకపోతే ఏమన్నా ఉన్నాయా?
ఆ నీళ్ళు ఏం లేదు, ఏం లేదు, ఓన్లీ వాళ్ళు ఏం లేదు, అట్లా ఏం సేఫ్టీ ఏం తీసుకునే వాళ్ళు. ఇద్దరు ఉన్నారు, వాళ్ళు అబ్బాయి ఉన్నాడు ఒకటి, మేము కూడా వాళ్ళకి ఎవరున్నారు తెలియదు కానీ అబ్బాయి ఉన్నాడు, వాళ్ళు ఒక మనిషి ఉన్నారు. ఇద్దరు చేస్తే వాళ్ళు ఫస్ట్ అబ్బాయి లోపల పోయినారు. వాళ్ళకి అబ్బాయికి కాపాడడానికి ఆయన నాయన తండ్రి అంట, అది ఆయన దూకినాడు. సేఫ్టీ ఏదైనా చేద్దామంటే అప్పుడు దాకా వాళ్ళు లోపల నీళ్ళ లోపల వెళ్ళిపోయినారు.
ఏం లేదు, మామూలు జాకెట్ వేసుకున్నారు,
అంటే మొత్తం అసలు ఎంతమంది పనిచేస్తున్నారు, వీళ్ళందరినీ ఎవరు ఎవరు సూపర్వైజర్ ఉన్నారు అసలు ఎవరు
అది తెలియదు. మేము కూడా ఇక్కడ ఉదలా ఉన్నారు కదా, మేము ఫ్యాబ్రికేషన్ పని నడుస్తుంది ఇక్కడ మాది, అది చూస్తున్నాం మేము. అక్కడ ఇక్కడ నుంచి అక్కడ దూరం ఉంది కదా, మేము ఇక్కడ నుంచి బైక్ తీసుకుని అక్కడ పోతే అప్పుడు దాకా వాళ్ళు నీళ్ళ లోపల వెళ్ళిపోయినారు.
అసలు మొత్తం
జాకెట్ అలాంటి ఏం లేదు, మామూలు జాకెట్ వేసుకున్నారు. ఇంకా వాటర్ గురించి ఏం వేసుకోలేరు వాళ్ళు. ఎప్పుడు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి ఈ చెరువులో. దాని గురించి వీళ్ళు ఏం పట్టించుకోవాలి కదా, గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోవాలా, దీని గురించి ఏదైనా చేయాలి కదా, ఏం చేయట్లేరు వాళ్ళు. వాళ్ళకి మాత్రం న్యాయం జరగాల పాపం తల్లి వాళ్ళకి.
సో ఆ రోజు వాళ్ళు మునిగిపోయిన తర్వాత చనిపోయారన్న సంగతి తెలిసిన తర్వాత ఎంతసేపటికి పోలీసులు వచ్చారు, ఎంత టైం పట్టింది వాళ్ళందరిని బయటికి తీయడానికి?
అర్ధ గంటలోనే వచ్చేసారు, అర్ధ గంటలోనే వచ్చేసారు వాళ్ళందరూ, దబా దబా అందరూ అర్ధ గంటలో వచ్చేసారు. ఫోన్లు చేసిర్రు, ఎమ్మెల్యే వచ్చిండు, పోలీసు వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళందరూ వచ్చేసి ఇంకా వాళ్ళ ఇంటి నుంచి పోయి వాళ్ళ చనిపోయిన ఆమె వాళ్ళ అమ్మ వాళ్ళందరూ వచ్చేసారు అందరు.
ఆ రోజు మీరు సెక్యూరిటీలో విధుల్లో ఉంటారు కదా, ఖచ్చితంగా మీరు ఇక్కడ కనిపిస్తున్నప్పుడు తెలిసిందా అసలు అసలు ఏం జరుగుతుంది ఏంటనేది ఏమన్నా?
అదే అబ్బాయి, ఈ అబ్బాయి వెళ్ళాడు కదా, ఈ అబ్బాయి రెండు గంటల ఫస్ట్ షిఫ్ట్లో డ్యూటీ ఉంది, నాకు రెండు గంటల డ్యూటీ ఉంది. ఆ అబ్బాయి చెప్పిండు నాకు, నేను పోయేటాళ్ళకు ఎక్కువ మంది లేకుండా అక్కడ ఐదారు మంది ఉండ్రి, నేను పోయేటాళ్ళకు ముంగిండ్రు, మునిగిపోతుండ్రు, మెల్ల మెల్ల ముంగుతుండ్రు. అక్కడ తాళలేదు, ఏం లేదు, ఏం లేదు, సేఫ్టీ లేదు వాళ్ళకు.
నేను పోయినప్పుడు అప్పుడు ఇద్దరే ఉంటారు అలా.
సేఫ్టీ ఏం లేదు.
తర్వాత వచ్చిండు మళ్ళీ వాళ్ళు పని చేసే వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు, ఒక దగ్గర లేకుంటే వాళ్ళు అక్కడక్కడ ఉంటారు అనుకో, అట్లా అయిపోయింది అది.
అంటే ఒక దగ్గర ఒకరు
అసలు ఇక్కడ గుర్రపు డెక్కను క్లీన్ చేసే ప్రతిసారి కూడా కనీసం వాళ్ళని కొంచెం చెరువులో లోతు ఉంటుంది, ఇబ్బంది పడతారని చెప్పని దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవటం, సేఫ్టీకి సంబంధించిన ఏమైనా ఇవ్వటం ఏమైనా ఉండవా?
ఇంతకుముందు ఉంటుండే సారు, మొన్న లేకుండా ఇంతకుముందు సాఫ్ చేస్తున్న క్లీన్ చేస్తుండే కదా, అప్పుడు జాకెట్లు వేసుకుంటుండ్రి. నిన్న మొన్ననే లేదు జాకెట్లు.
ఎంతకాలానికి ఎంతకాలానికి మొత్తం క్లీన్ చేస్తుంటారు? ఎప్పుడెప్పుడు చేస్తుంటారు?
వారం రెండు మూడు మాటలు వస్తుంటూ ఉంటారు వాళ్ళు.
వస్తుంటారా?
వారంలో రెండు మూడు మాటలు కంపల్సరీ చేస్తారు, క్లీన్ చేస్తుంటూ ఉంటారు. ఆ గుర్రం తాడు ఎక్కడ మునుపు చాలా ఉండే కానీ ఇప్పుడైతే తోం కొద్ది కొద్దిగా ఉంది, కొద్ది కొద్దిగా తీస్తుండ్రు వాళ్ళు.
కొద్ది కొద్దిగా వేస్తూ వస్తా ఉంటే తీస్తూ ఉంటారు.
మునుపు అయితే మిషన్తో తీసిండ్రు, ఇప్పుడు అంటే తోం తోం ఉంది కొద్ది కొద్దిగా ఉంటే ఐదారు మంది వచ్చి కాసి తోం తోం తీస్తుండ్రు. ఇప్పుడు అంతా లేదు గుర్రం రాడు, తోం తోం కొద్ది కొద్దిగా ఉంది.
ఓకే
ముందు ఇంతకుముందు అంటే మిషన్తో తీసిండ్రు.
ఓకే ఓకే
ఇప్పుడు ఎక్కువ తొమ్మిది తొమ్మిది ఆరు తొమ్మిది తొమ్మిది అవుతుందంటే ఐదారు మంది వచ్చి కలిసి తీస్తారు. అది అది
వాళ్ళు మునిగిపోయిన తర్వాత ఎంత టైం పట్టింది వాళ్ళని బయటికి తీయడానికి?
నాలుగు నాలుగుగా తీసిండ్రు వాళ్ళు. మూడు గంటలకు మునిగిపోయినారు అనుకోలు, నాలుగున్నర తీసిన
నాలుగున్నర కాదు, ఐదు అయింది,
ఓకే ఓకే.
మొత్తం ఐదు అయింది తీసి.
ఐదు అయింది.
మహాశివరాత్రి రోజు జరిగినటువంటి యొక్క ఇన్సిడెంట్ అనేది ఒక ఫ్యామిలీలో విషాదాన్ని మిగిల్చింది. తండ్రి కొడుకులు కరీం అలాగే అతని యొక్క కుమారుడు సోహెల్ ఇద్దరు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. వారి యొక్క మృతదేహాలను వెలికి తీయడానికి కూడా స్థానికంగా ఉన్నటువంటి మోయిదినటువంటి ఎమ్మెల్యే వచ్చి ఆ తర్వాత అధికారులతో మాట్లాడి ఇమీడియట్గా యంత్రాంగాన్ని కదిలించిన తర్వాతే వీళ్ళందరినీ కూడా మృతదేహాలను బయటికి తీసినటువంటి పరిస్థితి కనిపించింది. దాదాపు రెండు గంటల తర్వాత మూడు గంటలకు ఇన్సిడెంట్ అనేది జరిగితే రెండు గంటల తర్వాత వారి యొక్క మృతదేహాలను బయటికి తీశారని చెప్పినట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ జరిగినటువంటి ఘటనలో GHMC యొక్క నిర్లక్ష్యం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎవరైనా సిబ్బందిని కార్మికులు పనిచేస్తున్నప్పుడు వాళ్లకు సరైనటువంటి సేఫ్టీ మెజర్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. అవి లేని కారణంగానే ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. ఇలాంటి ఘటనలు మరొకసారి పునరావృతం కాకూడదు అంటే మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇట్లా నిర్లక్ష్యానికి పాల్పడినటువంటి వారి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే ఈ ఇన్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయిన వారి యొక్క కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించి వారిని ఆదుకోవాలంటూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ భిక్షపతితో రత్న కుమార్, లంగర్ హౌస్, హుడా పార్క్.